కోతలు కొర్రీలు పెట్టకుండా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ అమలు చేయాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా గులాబీ శ్రేణులు కదం తొక్కాయి. పూటకో మాట మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి అన్నదాతల్ని దగా చేస్తున్నారని బీఆర్ఎస్ నేతలు దుయ్యబట్టారు. రుణమాఫీ కోసం కాంగ్రెస్ నాయకుల్ని ఊరూరా నిలదీయాలని కేటీఆర్ రైతుల్ని కోరారు. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో బీఆర్ఎస్ ధర్నాపై కాంగ్రెస్ శ్రేణులు కోడిగుడ్లు, రాళ్లు రవ్వడం ఉద్రిక్తతకు దారితీసింది. కేసులకు, దాడులకు భయపడబోమని భారాస రాష్ట్ర సమితి స్పష్టం చేసింది.
రుణమాఫీ కోసం అధికారుల చుట్టూ తిరగొద్దని హామీ ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ నాయకుల్ని ఊరూరా నిలదీసి అడగాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ రైతుల్ని కోరారు. కొర్రీలు కోతలు లేకుండా సంపూర్ణంగా రుణమాఫీ చేపట్టాలంటూ చేవెళ్లలో భారత రాష్ట్ర సమితి చేపట్టిన ధర్నాలో మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి సొంత ఊరు కొండారెడ్డిపల్లెలోనూ రుణమాఫీ పూర్తి కాలేదని కేటీఆర్ విమర్శించారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ అయ్యే వరకు బీఆర్ఎస్ వదిలిపెట్టదని కేటీఆర్ స్పష్టం చేశారు.
నేను సవాల్ చేసిన రేవంత్ రెడ్డి, నువ్వు చెప్పిన మాట వాస్తవం అయితే, నీ మాటల్లో నిజముంటే నీ ఊరు సొంత ఊరు కొండారెడ్డి పల్లె, వంగూరు మండలం అచ్చంపేట నియోజకవర్గం కొండారెడ్డి పల్లె, దమ్ముంటే నువ్వు నేను పోదాం, సెక్యూరిటీ వద్దు, అధికారులు వద్దు, ఎవడొద్దు, ఒకటే కారులో పోదాం, మనం పోయి ప్రజల కాడ కూర్చుందాం, రైతుల కాడ కూర్చుందాం. నీ ఊళ్ళే, నీ సొంత ఊళ్ళే రైతుల కింద వంద శాతం రుణమాఫీ అయిందని చెప్తే నా రాజీనామా అక్కడనే వాడేసి అక్కడికెళ్ళి అక్కడికే పీక్తా అని చెప్పిన. సమాధానం లేదు, స్పందన రాదు. ఎందుకంటే పచ్చి దగాబాజు ముచ్చట అని ఆయనకు కూడా తెలుసు. రైతులు ఓట్లేసింది కాంగ్రెస్ పార్టీకేసిండ్రు. అందుకే రైతన్నలు నేను అడుగుతా ఉన్నా, చెప్పుడు చెప్పుకునుడు అధికారులకు కాదు, పట్టాల్సి వస్తే గల్లా కాంగ్రెస్ నాయకులది పట్టండి, పట్టి నిలదీయండి. రెండు లక్షల రుణమాఫీ అన్నావు, ఎక్కడ పోయిందని అడగాల. ఇడిచిపెట్టొద్దు. కండిషన్లు లేకుండా, కొర్రీలు లేకుండా, కోతలు లేకుండా, కట్టింగులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేసేదాకా మీ వెంట పడతాం, మిమ్మల్ని తప్పకుండా వదిలిపెట్టమనే మాట రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ నాయకులందరినీ నేను హెచ్చరిస్తా ఉన్నా.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్, ఇబ్రహీంపట్నంలో మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో భారాస శ్రేణులు నిరసన తెలిపాయి. ఉమ్మడి నల్గొండ జిల్లాలోనూ రుణమాఫీపై ఆందోళనలు మిన్నంటాయి. నల్గొండ, హలియా, హుజూర్ నగర్, మిర్యాలగూడలో ధర్నా నిర్వహించారు. తుంగతుర్తి మండలం తిరుమలగిరిలో బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. బీఆర్ఎస్ చేపట్టిన ధర్నాను కాంగ్రెస్ శ్రేణులు, కార్యకర్తలు అడ్డుకోవడం ఉద్రిక్తతకు దారితీసింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. రుణమాఫీ కోసం శాంతియుతంగా ధర్నా చేస్తే కాంగ్రెస్ దాడులకు దిగుతోందని మాజీ మంత్రి జగదీశ్వర్రెడ్డి మండిపడ్డారు.
తిరుమలగిరిలో కూడా వందలాది వేలాది మంది రైతులు వచ్చి ధర్నాలు కూర్చుంటే దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొద్ది మంది గూండాలు వచ్చి ముందు కోడిగుడ్లు విసిరేసి, రాళ్లు విసిరేసి, ఆఖరికి చిల్లర బాంబులు పండగనాడు వేల్చుకున్న వాటిని తీసుకొచ్చి అంటుపెట్టి మా టెంట్ పైన ఈ చిల్లర వేషాలు, చిలిపి వేషాలతో మమ్మల్ని భయపెట్టేయలేరు. తిరుమలగిరిలో జరిగిన సంఘటన ఇది ప్రత్యక్షంగా ప్రభుత్వం పైనుంచి వెళ్ళి డైరెక్షన్ ఇచ్చి చేపించింది. మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మొన్న సిద్దిపేటలో హరీష్ రావు గారి నివాసం పైన చేసింది కావచ్చు, ఇవాళ ఇక్కడ జరిగింది కావచ్చు, ఈ ప్రభుత్వం యొక్క చిల్లరతనాన్ని బయటపెడుతుంది.
సంపూర్ణ రుణమాఫీ కోసం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గులాబీ శ్రేణులు ఆందోళన బాట పట్టాయి. నిర్మల్, ముథోల్లో సీఎం రేవంత్ రెడ్డికి వ్యతిరేక నినాదాలు చేశారు. ఆదిలాబాద్లో నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్న జోగు రామన్న కాంగ్రెస్ సర్కారు పెట్టే పోలీసు కేసులకు భయపడే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. ఉమ్మడి నిజామాబాద్లోనూ నిరసనలు మిన్నంటాయి. షరతుల పేరుతో ప్రభుత్వం రైతుల్ని ఇబ్బంది పెడుతోందని మాజీ ఎమ్మెల్యే బిగాల గణేష్ గుప్తా విమర్శించారు. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిర్వహించారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో బీఆర్ఎస్ శ్రేణులు కదం తొక్కాయి. పెద్దపల్లి, మంథని, గోదావరిఖని, కోరుట్ల, జగిత్యాల, హుజూరాబాద్, హుస్నాబాద్లో నిరసన చేపట్టారు. ఆంక్షలు లేకుండా అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. జనగామలో నిర్వహించిన ధర్నాలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొన్నారు. వరంగల్ పోస్టాఫీస్ కూడలి వద్ద రాస్తారోకో నిర్వహించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. మహబూబాబాద్లో ధర్నాలో పాల్గొన్న మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ రుణమాఫీ సంపూర్ణంగా అమలు చేసే వరకు రైతులకు అండగా ఉంటామన్నారు. పరకాల, నర్సంపేట, భూపాలపల్లిలో ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో హోరెత్తించారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ రుణమాఫీ పేరుతో మరోసారి రైతులను దగా చేసిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ ఆరోపించారు. రుణమాఫీ నుంచి తప్పించుకునేందుకు రేవంత్ రెడ్డి సర్కార్ కుంటిసాకులు వెతుకుతోందని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ ఖమ్మంలో విమర్శించారు. మహబూబ్ నగర్ తెలంగాణ చౌరస్తాలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ సర్కార్ రైతుల నమ్మకాన్ని వమ్ము చేసిందని ఆరోపించారు.
రైతు రుణాలను వెంటనే, రైతు బంధు వెంటనే.
ఉమ్మడి మెదక్ జిల్లా సిద్దిపేట, జహీరాబాద్, మెదక్, దుబ్బాక, సంగారెడ్డిలో నిరసనలు హోరెత్తాయి. ఇప్పటికైనా ప్రభుత్వం సంపూర్ణ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేసిన బీఆర్ఎస్ నేతలు పూర్తి రుణమాఫీ చేసే వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరించారు.